హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో పన్నీర్తో ఒక మంచి స్టార్టర్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ పన్నీర్ తీసుకున్నాను. క్వాంటిటీ ఇంత అని చెప్పట్లేదు, ఎందుకంటే దీంట్లోంచి నేను హాఫ్ ఆల్రెడీ యూజ్ చేశాను. రిమైనింగ్ పన్నీర్తో నేను ఇక్కడ రెసిపీ చేస్తున్నాను. ఫస్ట్ పన్నీర్ని ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం మనకు పన్నీర్ క్వాంటిటీని బట్టి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ చేంజ్ అవుతుంది, చూసుకొని వేసుకోండి. నేను ఒక 1.5 స్పూన్ అట్లా శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం కసూరి మేతి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తగినంత ఉప్పు, కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇవన్నీ కలుపుకొని పెరుగు కూడా వేసాను ఒక 2 స్పూన్స్ అంతా. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఫస్ట్, ఎందుకంటే డైరెక్ట్ పన్నీర్తో కలిపితే పన్నీర్ మంచి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇట్లా మొత్తం విడిపోతుందండి క్యూబ్స్ అంతా. ఫస్ట్ ఈ పేస్ట్ని మంచిగా కలుపుకొని తర్వాత పన్నీర్కి పట్టించాలి. పన్నీర్కి అట్లా మంచిగా పేస్ట్ అంతా పట్టించి ఒక 10 to 15 minutes అట్లాగే మ్యారినేట్ చేసి పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దానికి బటర్ are నెయ్యి లేకపోతే ఆయిల్ ఏదైనా ఇట్లా అప్లై చేసి ఒక్కొక్క పన్నీర్ క్యూబ్ని ఇట్లా విడివిడిగా అరేంజ్ చేసుకున్నాను ప్యాన్ పైన. చేసుకొని అన్ని సైడ్స్ ఈక్వల్గా కాలేటట్టు ఒక 15 are 10 minutes మంచిగా తిప్పుకుంటూ అన్ని సైడ్లా రోస్ట్ చేసుకో. అంతే అండి, రెసిపీ రెడీ అయిపోయినట్టే. దీన్నే మనకి హోటల్స్లో చాలా కాస్ట్ పెట్టి స్టార్టర్స్ లాగా ఇచ్చేస్తూ ఉంటారు. ఇంట్లో చేసుకుంటే 10 to 15 మినిట్స్లో అయిపోద్ది అంతే. నా వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ ట్రై చేయండి. రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.